ఇవాళ సాయి దుర్గతేజ్ బర్త్డే సందర్భంగా ఆయన సినిమా అయినటువంటి సంబరాల ఏటిగట్టు మూవీ గ్లిమ్స్ రిలీజ్ చేశారు. అయితే ఆ గ్లిమ్స్ కూడా రీసెంట్ గానే రిలీజ్ అయింది. సో చూడ్డానికి ఏంటంటే ఆ గ్లిమ్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. అంటే ఆ సీక్వెన్స్ కానీ నిజంగా సాయిధరమ్ తేజ్ అంటే ఆయన పేరు మార్చుకున్న తర్వాత సాయి దుర్గతేజ్ అని, బట్ కానీ అందరికీ తెలిసిన పేరు ఏంటంటే సాయిధరమ్ తేజ్. సో ఆయన ఆ పేరుతోనే చాలా మందికి తెలుసు. అయితే తేజ్ కంప్లీట్ మేక్ ఓవర్ అనిపించింది అనమాట. అంటే మనం తేజ్ ఫిల్మోగ్రఫీ చూసుకుంటే సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ కానీ, రే కానీ, పిల్లా నువ్వులేని జీవితం, అతని డెబ్యూ ఫిలిం రే, బట్ కాకపోతే పిల్లా నువ్వులేని జీవితం అనేది బాక్స్ ఆఫీస్ దగ్గర ఫస్ట్ సక్సెస్ అయిన ఫిలిం. ఆ సినిమాలన్నీ ఏంటంటే కొంచెం నార్మల్ గా అలా ఉంటాయి అనమాట. అంటే కమర్షియలీ ఆ సినిమాలు ఎక్కువగా అలా ఉంటాయి. అయితే ఆయన ఫిల్మోగ్రఫీ చూసుకుంటే ప్రతి సినిమాకి ఆయన కొంచెం చేంజ్ ఓవర్ అవుతూ ఉంటారు. చిత్రలహరి చూసుకుంటే అసలు సక్సెస్ అనేది దాని డెఫినేషన్ ఏంటనేది సినిమాలో చాలా చక్కగా చూపించారు. సాయిధరమ్ తేజ్ కూడా దానికి పర్ఫెక్ట్ గా ఆయన యాప్ట్ అయ్యారు. చిత్రలహరి అనేది మంచి రొమాంటిక్ కామెడీ అది, కానీ చాలా ఎమోషనల్ గా ఉంటది ఆ సినిమా కూడా. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా ఎమోషనల్ గా ఉంటది. ఆయన సినిమా ఫిల్మోగ్రఫీ చూసుకుంటే ఈ ఇటువంటి సినిమా, ఈ సంబరాల ఏటిగట్టు లాంటి సినిమా అయితే ఆయన అంతకుముందు చేయలేదు. కంప్లీట్ మేక్ ఓవర్, ఆయన బాడీ కానీ మొత్తం ఆ హెయిర్ కానీ బియర్డ్ కానీ కంప్లీట్ మేక్ ఓవర్ తో ఈ సినిమా చేస్తున్నారు. విజువల్ కూడా చాలా అద్భుతంగా ఉంది. కానీ చూసిన వాళ్ళు కొంతమంది ఏంటంటే ఇది కొంచెం కేజీఎఫ్ లాగా ఉంది, కేజీఎఫ్ రెఫరెన్స్ తీసుకున్నారు అంటున్నారు. మేబీ అయి ఉండొచ్చు, కేజీఎఫ్ రెఫరెన్స్ తీసుకుని ఉండొచ్చు. అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తే సినిమాలన్నీ చాలా గ్రౌండెడ్ గా తీస్తున్నారు అనమాట. చాలా రా అండ్ రస్టిక్ గా ఆ క్యారెక్టర్స్ ని కానీ ఆ స్టోరీని కానీ చాలా రా అండ్ రస్టిక్ గా డిజైన్ చేస్తున్నారు మొత్తం. సేమ్ అదే ట్రాక్ లోకి ప్రస్తుతం సాయిధరమ్ తేజ్ కూడా ఆయన వస్తున్నారు. అయితే ఈ సినిమా అనేది పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ అవుతుంది. అంటే ఆయన కెరియర్ లోనే ఇది one of the biggest cinema అని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు ఈ సినిమా ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి ప్రొడక్షన్ పరంగా అయితే ఆయన కెరియర్ లో ఈ cinema one of the biggest cinema. అంటే ఆయన సినిమాలు చేస్తున్నారు కానీ ఆయన ఫస్ట్ నుండి సినిమాలు అవి పెద్దగా ఇంపాక్ట్ చూపించలేదు. కానీ విరూపాక్ష సినిమాతో ఆయన మంచి సక్సెస్ సాధించారు. దాని తర్వాత ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది మాత్రం మనం ఖచ్చితంగా రిలీజ్ అయిన తర్వాత చూడాల్సిందే. అయితే ఈ సినిమా మాత్రం కొంచెం కేజీఎఫ్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఆ గ్రేడింగ్ కూడా కొంచెం అలానే ఉంది. ఈ సంబరాల ఏటిగట్టు టైటిల్ కూడా చాలా అథెంటిక్ గా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందంటే పాత పేరులాగా ఒక రెట్రో పేరులాగా అనిపించింది సంబరాల ఏటిగట్టు అని. చాలా అద్భుతంగా ఉంది గ్లిమ్స్. అయితే ఈ సినిమా కోసం ఆయన చాలా కష్టపడి ఉంటారు. ఎందుకంటే కంప్లీట్ మేక్ ఓవర్ అనేది అంత ఈజీ కాదు. నాకు తెలిసి ఈ సినిమాకి ఆయన చాలా కష్టపడి ఉంటారు. అవుట్పుట్ కూడా అదే రేంజ్ లో వస్తే కనుక సినిమా ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర నిలబడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే సాయి ధరమ్ తేజ్ ఫిల్మోగ్రఫీ అనేది చాలా ఇంట్రెస్టింగ్ గానే ఉంటుంది. అంటే ఆయన లవ్ ట్రాక్ నుంచి ఆయన కాప్ రోల్స్ కూడా చేశారు. ఇంటెలిజెంట్ గానీ, జవాన్ గానీ, నక్షత్రం గానీ ఈ సినిమాల్లో ఆయన కాప్ రోల్స్ కూడా చేశారు. రిపబ్లిక్ లాంటి సినిమాతో మంచి అంటే ఒక ఇంటెన్స్ డ్రామా అయినటువంటి రిపబ్లిక్ సినిమాలో కూడా ఆయన మంచి లీడ్ రోల్ ప్లే చేస్తారు. ఆ సినిమాలో ఆయనే హీరో. అది అంటే ఆయన ఇంటెన్స్ రోల్స్ కూడా ఆయన గతంలో చేశారు. బట్ ఈ రేంజ్ ఇంటెన్స్ అయితే నాకు తెలిసి ఇదే మొదటిసారి సాయి ధరమ్ తేజ్ చేయడం. నాకు తెలిసి ఈ సినిమా ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కౌట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ గ్లిమ్స్ చూసిన తర్వాత నాకు కొంత అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వస్తున్న ఈ ఈ సినిమాలు ఏవైతే ఉన్నాయో చాలా గ్రౌండెడ్ గా, చాలా అథెంటిక్ గా, అంటే ఫిక్షనల్ గా తీసినా సరే చాలా గ్రౌండెడ్ గా, రా అండ్ రస్టిక్ గా తీస్తున్నారు. మేబీ ప్రెసెంట్ ఉన్న ట్రెండ్ కి తగ్గట్టు ఈ సినిమా వస్తుంది. స్టోరీ కూడా నాకు తెలిసి వర్కౌట్ అయితే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా నిలబడుతుందనే చెప్పొచ్చు. అయితే ఆ, సాయి ధరమ్ తేజ్ ఏంటంటే ఆయన ప్రతి సినిమాకి ఒక మంచి కొత్త కొత్త కాంటెంట్ తోనే వస్తారు. కాకపోతే కొన్ని కొన్ని బాక్స్ ఆఫీస్ దగ్గర అలా బెడిసి కొడతా ఉంటాయి. బట్ కాకపోతే ఏంటంటే మంచి మంచి కాంటెంట్ తోనే ఆయన ముందుకు వస్తారు. ఆయన కూడా ఒక మంచి స్టోరీ సెలెక్షన్ ఉంది. బట్ కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు ఇది కథ బాగుంది కదా అనుకున్నప్పుడు కొన్నిసార్లు బాక్స్ ఆఫీస్ దగ్గర ఆ, దారుణంగా డిజాస్టర్ అవుతుంది కొన్నిసార్లు. అలా ఆయన సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి. బట్ కాకపోతే ఈ సినిమా మీద ఏంటంటే కొంచెం ఎక్స్పెక్టేషన్స్ కూడా కొంత ఎక్కువగా ఉన్నాయి ఈ సినిమా మీద. మేబీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కౌట్ అవ్వచ్చేమోనని కొంత ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎస్, అంటే ఈ సినిమా రిలీజ్ డేట్ అనేది అంటే ఇంకా ట్రైలర్ తర్వాత రిలీజ్ డేట్ అనేది ఆ, దగ్గర పడుతుంది. రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలా వర్కౌట్ అవుతుంది అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. ఈ సినిమాలో అంటే ఆ గ్లిమ్స్ లో కూడా ఆ డైలాగ్ డెలివరీ కూడా చాలా బాగుంది సాయి ధరమ్ తేజ్ ని. అంటే మొత్తానికి చెప్పాలంటే కొత్తగా మనం చూడబోతున్నాం ఈ సంబరాల ఏటిగట్టు ద్వారా మనం సాయి ధరమ్ తేజ్ ని మనం కొత్తగా చూడబోతున్నాం. సో ఏదేమైనా సరే ఆ, ఈ గ్లిమ్స్ అయితే బాగుంది. మరి సినిమా ఎలా ఉందనేది మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. సో అయితే మీరు ఈ గ్లిమ్స్ చూస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ లో షేర్ చేసుకోండి. అలాగే సాయి దుర్గతేజ్ సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటో అది కూడా కింద కామెంట్స్ లో షేర్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.